Hi friends, welcome to Gana farmer Creations and YouTube channel అండి. ఫ్రెండ్స్, మరి మీరు చూస్తున్న ఈ వీడియోలోని పాము కాటుకు గురై మరి శివైక్యం చెందినటువంటి మరి రైతు వారి దేశీయ సీమ ఎద్దునైతే మీరు ఈ వీడియోలో చూస్తున్నారు. ఫ్రెండ్స్, మరి ఇదైతే చాలా బాధాకరమైన విషయం అని చెప్పుకోవచ్చు. అలానే ఈ సంఘటన ఎక్కడ జరిగిందని ఆరా తీయగా ఫ్రెండ్స్, మరి కర్నూలు జిల్లా ఆదోని మండలం దొడన్గేరి గ్రామం చెందినటువంటి రైతు వెంకటేశ్వర్లు గారి మరి సేద్యపు దేశీయ సీమ ఎద్దుని మనకి చెప్పారు. ఫ్రెండ్స్, మరి ఎద్దు ఆత్మశాంతి చేకూరాలని కోరుకుంటూ, అలానే ఫ్రెండ్స్, మరి మీరు కూడా మరి మీ చుట్టుపక్కల పరిసరాలను గమనించి మరి పశువులను కట్టేయవలసిందిగా మరి కోరుచున్నాను. మరి ఇలాంటి విషయాలు చాలా అప్రమత్తంగా ఉండండి. అలానే ఈ వీడియో రైతులకు ఒక చిన్న సందేశం మాదిరిగా భావిస్తూ thanks for watching Gana farmer Creations videos. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం ఫ్రెండ్స్. మరి చూస్తూనే ఉండండి. Okay friends, thank you.